అయ్యా ఓయ్యా, ఏదుంటే అది వేసుకుంటారు. వదిలే వదిలే. గంధం బిళ్ళ గంధద్వారాంధ్రాదర్శ నిత్యపుష్టాం కరీషిణీ ఈశ్వరీగో సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం. అందరూ కుడివైపు ఉన్నటువంటి సంచిలో గంధం బిళ్ళని వేయండి. ఇది గంధేన రుద్రాభిషేక నిమిత్తం ధారయిత్వా భవంతు. ఓం నమః శివాయ శివాయ నమో. ఓం నమః శివాయ శివాయ నమో. తేనె సీసా తీసుకోండి. మధుమాతారుతా యదే మధుక్షరం విజందవః మాద్వేర్ణ సంగోదరీ మధునక్త మదోజతి మధుమత్పార్థి భగోరజ మధుద్యోరస్తన పిత మధుమాన్నో వనస్పతిర్మధుమాగోత్సూర్య మాద్వేర్గావో భవంతునః. కుడివైపు ఉన్నటువంటి దానిలో ఆ తేనె సీసాను వేయండి. ఓం నమః శివాయ శివాయ నమః. నెయ్యి తీసుకోండి. స్వాదుపవస్త దివ్యాయన్మనే స్వాదరంద్రాభిషేకార్చనాఖ్యే కర్మణి ఆజ్యేనాం ధారయామి. నెయ్యి కుడివైపు దానిలో వేసేయండి. ఓం నమః శివాయ శివాయ నమః. ఓం నమః శివాయ శివాయ నమః. ఉంటే చక్కెర పొట్లం, లేకపోతే తాంబూలం చేతిలో పట్టుకోండి. ఉందా విభూతి? ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షీయమామృతాత్. ఓం స్వాదుపవస్వ దివ్యాయ జన్మనే స్వాదరింద్రాయ సహవీతనామ్నే స్వాదరమిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగోదాభ్యః. కుడివైపు ఉన్న దానిలో వేసేయండి. ఓం నమః శివాయ శివాయ నమః. ఓం కర్పూరం చేతిలో పట్టుకోండి. కర్పూర గౌరవం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదారమంతం హృదయారవిందే భవం భవాని సహితం నమామి. ఓం నమః శివాయ శివాయ నమః. ఓం విభూతి పొట్లం తీసుకోండి. విభూతి గడ్డ, విభూతి గడ్డ. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షీయమామృతాత్. ఓం నమః శివాయ శివాయ నమః. ఓం నమః శివాయ శివాయ నమః.
తీసుకోండి. తాంబూలం చేతిలో పట్టుకోండి. ఆ అందరూ ఓం యా ఫలనీర్యా బలా పుష్పాయాశ్చ పుష్పిణీ బృహస్పతి ప్రచోదాస్తాను ముంచన్వగం వసః. ఓం నమః శివాయ శివాయ నమః. ఓం. అన్ని కుడివైపే, దేవునికి సంబంధించిన ద్రవ్యం మొత్తం కుడివైపే ఉండాలి. అవన్నీ అయ్యా కొబ్బరి గిన్నెలు, వక్కలు, ఖర్జూర పండ్లు, పసుపు కొమ్ములు కుడివైపు దానిలోకి వేయండి. తర్వాత పన్నీరు చేతిలో పట్టుకోండి. పన్నీరు సీసా, ఆ పన్నీరు వేసేది కుడివైపు. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మృక్షి యమామృతాత్. ఓం నమః శివాయ శివాయ నమో. ఓం. ఊదుబత్తీలు చేతిలో పట్టుకోండి. దూరసు దూర్వదూర్వం దూర్వదయోస్మాత్ దూర్వతి దుందోర్వయం వయం దూర్వామహ తం దేవానామసి. కుడివైపు దానిలో వేయండి. ఓం నమః శివాయ శివాయ నమో. ఓం. కనపడుతున్నటువంటి దీపాన్ని చూసి దండం పెట్టండి. దాస్యం యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాప భక్త్యా దీపం ప్రేత్సామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాత్ ఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే. ఓం నమః శివాయ శివాయ నమో. ఓం. బిల్వదళం తీసుకోండి. పన్నీరు పన్నీరు
అది కూడా బిల్లు స్వామి, తీసుకో బాగా.
పన్నీరు చెప్పినారు అయ్యా, పన్నీరు వేసుకోండి, ముందే చెప్పిన అయిపోయింది. బిల్వదళం చేతిలో పట్టుకోండి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రిరాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఓం నమః శివాయ శివాయ నమః. ఓం. చిల్లర పైసలు చేతిలో పట్టుకోండి. యా పరణేర్యా బలా పుష్పాయాశ్చ. కవర్లు ఏవి వాడవద్దు, కవర్లకెళ్ళి కాగితాలకెళ్ళి తీసి చేతిలో పట్టుకోండి. యా పరణీర్యా బలా పుష్పాయాశ్చ పుష్పిణీ బృహస్పతి ప్రసూదాస్తానో ముంచన్వగుం వసః. కుడివైపు దానిలోనే వేసుకోవాలి. ఓం నమః శివాయ శివాయ నమః. ఓం. రెండు టెంకాయలు చేతిలో పట్టుకోండి. రెండు రెండు చేతులు పట్టుకోండి.
అమరాలు ఇది కూడా మనం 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 పడుకోవచ్చు.
రెండు టెంకాయలు, ఒకటి శివునికి ఒకటి పార్వతికి అని అర్థం. అర్థమైందా? మంచిగా నమస్కారం చేసుకోండి. యా ఫలనీర్యా బలా పుష్ప యాచ పుష్పిణీ ప్రసూదాస్థానో ముంజన్వగం వసః సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణ నమోస్తుతే. ఓం నమః శివాయ శివాయ నమః. ఓం నమః శివాయ శివాయ నమః. రెండు టెంకాయలు కుడివైపు, తర్వాత ఇంకొక టెంకాయ పట్టుకోండి, జాకెట్ బట్టలు పట్టుకోండి. ఒకటి ఎడమ వైపు, అది కాదు, అవి ఒకటి రెండు అన్ని దాంట్లకి మిగతా జాకెట్ బట్టలు కానీ మిగిలిన ద్రవ్యం మొత్తం ఎడమ వైపు. అందరూ చేతులు పట్టుకున్నారా? ఇవం వస్త్రాన్ని వసావసాదే ఇవో రచ్చిద్రామంతవోహ సర్గాహ అవాతర్మసూతాని విశ్వర్తేన మిత్రావరుణా సజేతే. ఓం నమః శివాయ శివాయ నమః. ఓం నమః శివాయ శివాయ నమః. పలకండి అయ్యా, ఏమొచ్చింది అంటే ఆయన ఒక్కతే రావాలి ముందరికి. అమ్మ భార్య గాని తల్లి గాని ఇద్దరికి ఎవరన్నా పెళ్ళైతే భార్య బొట్టు పెట్టి మీ శివస్వామికి ఎడమ వైపు ఉన్నటువంటి దానిలో ఆ దక్షిణ బొట్టు పెట్టి పూలదండ వేయించుకోండి. ఎడమ వైపు బియ్యము మీ చేతులలో ఏమన్నా పెట్టే దక్షిణలు ఏమన్నా. రమేష్ అన్న ఏమా ఈయన వరకు వాళ్ళు వస్తారా? ఓం నమః శివాయ. ఓ బాబు ఏం అరే అబ్బో తమ్ముడు ఏమే భాస్కర్, ఓం నమః శివాయ. ఏమే అయ్యా.